నాన్న ఈ రెండు అక్షరాల పదం వినగానే మనకు గుర్తొచ్చేది బలం, ధైర్యం. కానీ ఆ బలం వెనుక ఎవరికీ కనిపించని ఒక బలహీనత కూడా ఉంటుంది అని ఎంతమందికి తెలుసు? ఒక మగపిల్లాడు పుడితే వంశోద్ధారకుడు వచ్చాడని సంబరపడే సమాజం ఇది. అలాంటిది ఆ ఇంట్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, వరుసగా ఐదుగురు ఆడపిల్లలు పుట్టారు. ఊరంతా ఒకటే మాట, పాపంరా వాడు, ఐదుగురు ఆడపిల్లలు నెత్తిమీద పెద్ద బండరాయి పడింది, ఎలా బతుకుతాడో, వాళ్ళని ఎలా సాకుతాడో అని జాలిగా చూసేవారు. కొందరైతే ఇక ఆ ఆస్తి వాస్తులన్నీ కట్నాలకే సరిపోతాయి, వాడు నాశనం అయిపోయినట్టే అని ముఖం మీదే అనేవారు. కానీ ఆ నాన్న మాత్రం ఐదుగురు పిల్లల్ని చూసి ఎప్పుడూ భయపడలేదు. హాస్పిటల్లో నర్సు వచ్చి అమ్మాయి పుట్టింది అని చెప్పిన ప్రతిసారి ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. బాధతో కాదు, ఆనందంతో. నా ఇంటికి మరో మహాలక్ష్మి వచ్చింది అని మీసాలు మెలేసి నవ్వేవాడు. సమాజం దృష్టిలో వాళ్ళు ఐదుగురు బరువులు, కానీ ఆ నాన్న దృష్టిలో వాళ్ళు ఐదుగురు వరాలు. అక్కడి నుంచే మొదలైంది ఆ నాన్న అసలైన యుద్ధం. ఆ ఐదుగురు పిల్లల కోసం తనని తాను ఎలా అర్పించుకున్నాడో ఆ దేవుడికే తెలుసు. అసలు కథలోకి వెళ్తే ఒక్క పాపను పెంచడానికే ఈ రోజుల్లో తల ప్రాణం తోకకొస్తుంది. అలాంటిది ఐదుగురు పిల్లలు. పొద్దున్నే లేచింది మొదలు రాత్రి కళ్ళు మూసే వరకు ఆయన మెదడులో తిరిగే ఒకే ఒక్క ఆలోచన, నా పిల్లలకి ఏ లోటు రాకూడదు. ఆయనకి అలసట రాదా? వస్తుంది. ఆయనకి జ్వరం రాదా? వస్తుంది. కానీ ఆయన సెలవు పెట్టడు. ఎందుకంటే ఆయన ఒక రోజు పని మానేస్తే ఇంట్లో ఐదుగురు పిల్లల కంచంలో అన్నం తగ్గుతుంది. నాకు గుర్తుంది, పండగొస్తే చాలు పిల్లలు ఐదుగురికి కొత్త బట్టలు కొనేవాడు. రకరకాల గౌన్లు, రంగురంగుల లంగా ఓణీలు. పిల్లలందరూ ఆ బట్టలు వేసుకొని మురిసిపోతుంటే ఆ నాన్న మాత్రం ఐలే ఐదేళ్ల క్రితం కొన్న అదే చొక్కా, రంగు వెలిసిపోయిన అదే ప్యాంటు వేసుకుని, చిరిగిపోయిన చెప్పులు కుట్టించుకొని వేసుకునేవాడు. ఎవరైనా అడిగితే నాకేం తక్కువరా, నా పిల్లలు మహారాణుల్లా ఉన్నారు కదా, అదే చాలు అని నవ్వేవాడు. ఆయన కడుపు ఎప్పుడు నిండుగా ఉండేది కాదు. పిల్లలు తిని వదిలేసిన మెతుకులు, మజ్జిగన్నం, ఇదే ఆయన భోజనం. ఆయన సైకిల్ తొక్కి తొక్కి కాళ్ళు అరిగిపోయేవి, చేతులు కాయలు కాసేవి. కానీ సాయంత్రం ఇంటికి రాగానే ఆ ఐదుగురు పిల్లలు నాన్నా అని పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన్ని హత్తుకోగానే ఆ రోజంతా పడ్డ కష్టం ఆవిరైపోయేది. ఆయన చెమట వాసనలో కూడా ఆ పిల్లలకు ప్రేమ వాసనే వచ్చేది.
ఊళ్ళో వాళ్ళు ఊరుకుంటారా? ఏవయ్యా, ఆడపిల్లలే కదా, ఎందుకు అంతంత చదువులు, కాస్త డబ్బు దాచుకుంటే పెళ్ళికి పనికొస్తుంది కదా అని సలహాలిచ్చేవారు. అప్పుడు ఆ నాన్న చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నా పిల్లలకు నేను ఆస్తులు ఇవ్వలేకపోవచ్చు, కానీ చదువు అనే ఆస్తిని ఇస్తాను. రేపు పొద్దున్న వాళ్ళు ఎవరు కాళ్ళ దగ్గర తల వంచకూడదు. అప్పులు చేశాడు, తెలిసిన వాళ్ళ దగ్గర చెయ్యి చాచాడు, కానీ పిల్లల చదువు మాత్రం ఆపలేదు. ఫీజు కట్టడానికి డబ్బులు లేనప్పుడు తనకిష్టమైన వస్తువులని, ఆఖరికి తన ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెట్టి డబ్బు తెచ్చేసేవాడు. ఆ ఐదుగురు పిల్లలు స్కూల్ నుండి ప్రోగ్రెస్ రిపోర్ట్ తెచ్చి నాన్నకి చూపిస్తుంటే ఆయన కళ్ళల్లో కనిపించే ఆ మెరుపు ముందు కోటి రూపాయలు కూడా తక్కువే. అవును, ఆయన ఓడిపోలేదు. ఆడపిల్లలంటే వంటింటికే పరిమితం అనుకునే రోజుల్లో వాళ్ళని గ్రాడ్యుయేట్లు చేశాడు, వాళ్ళని ప్రయోజకులను చేశాడు. కానీ తండ్రికి అసలైన నరకం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? అప్పగింతలప్పుడు. పెంచిన పక్షిని గూడు దాటించి పంపాలంటే ఆ గుండె ఎంత విలవిలలాడుతుందో ఆ నాన్నకే తెలుసు. మొదటి కూతురు పెళ్ళి అప్పులు చేశాడు, ఘనంగా చేశాడు, వెళ్తుంటే ఏడ్చాడు. రెండో కూతురు మళ్ళీ అప్పు, మళ్ళీ కష్టం. ఇలా ఒక్కొక్కరిని సాగనంపుతుంటే ఆ ఇల్లు ఖాళీ అయిపోతుంటే ఆ నాన్న గుండె కూడా ఖాళీ అయిపోయేది. ఆయన సంపాదించినంత వాళ్ళ పెళ్ళిళ్ళకే దారపోశాడు. కట్నాలు, లంచానాలు, బట్టలు, బంగారం అన్నీ సమకూర్చాడు. కానీ తన కోసం చిల్లి గవ్వ కూడా దాచుకోలేదు. ఐదో కూతురు పెళ్ళి అయ్యేసరికి ఆయన శారీరకంగా, మానసికంగా పూర్తిగా అలసిపోయాడు. ఇల్లంతా సందడి ఉండేదికి ఒకప్పుడు. ఇప్పుడు ఆయన అయిన భార్య గోడలకు వేలాడే ఫోటోలు మాత్రమే మిగిలాయి. ఫోన్ చేసినప్పుడు బాగున్నాను అమ్మా, మీరు బాగుండాలి అని చెప్పే ఆ గొంతులో ఎంత ఒంటరితనం ఉండేదో ఆ పిల్లలకు కూడా అర్థం కాలేదు. తను పడ్డ కష్టాన్ని, అప్పుల బాధని ఏ రోజు కూతుళ్లకు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు అత్తింట్లో సంతోషంగా ఉండాలి తప్ప నాన్న బాధని తలుచుకొని ఏడవకూడదు అని ఆయన తపన. చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఏ శరీరం అయితే ఆ పిల్లల కోసం యాభై ఏళ్ళు అవిశ్రాంతంగా పనిచేసిందో ఆ శరీరం ఇక చాలు అని మొరాయించింది. మంచం పట్టాడు. డాక్టర్లు వయసు అయిపోయింది, శరీరంలో ఓపిక లేదు అన్నారు. కానీ నిజమేంటంటే తన బాధ్యత తీరిపోయింది కదా, ఇక ఆ ప్రాణం విశ్రాంతిని కోరుకుంది.
వార్త తెలిసిన ఆ ఐదుగురు ఆడపిల్లలు పరుగు పరుగున వచ్చారు. ఇల్లు మళ్ళీ నిండింది. కానీ ఈసారి నవ్వులతో కాదు, ఏడుపులతో. నాన్నను చూసి నాన్నా నాన్నా అని ఏడుస్తుంటే ఆయన కళ్ళు మెల్లగా తెరిచాడు. మాట్లాడే శక్తి లేదు, కానీ ఆయన చూపుల్లో ఒక తృప్తి ఉంది. నా బిడ్డలందరూ బాగున్నారు, వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేశాను, నా జన్మ ధన్యమయ్యింది అనే ప్రశాంతత ఆయన ముఖంలో కనిపించింది. ఐదుగురు కూతుళ్ళు చుట్టూ ఉండగా వాళ్ళ చేతుల మీదుగానే ఆ నాన్న చివరి శ్వాస వదిలాడు. ఒక రాజులా బతికాడు అని చెప్పను, కానీ ఒక సైనికుడు అలా పోరాడి చనిపోయాడు. ఆయన చనిపోయాక తెలిసింది, ఆయన పిల్లలకు ఇచ్చింది కేవలం జీవితం మాత్రమే కాదు, తానే ఒక జీవితం మెలిగాడు అని. ఈరోజు ఆ ఐదుగురు ఆడపిల్లలు గొప్ప స్థానంలో ఉండొచ్చు, డబ్బుండొచ్చు, కానీ ఏమ్మా తిన్నావా అని అడిగితే ఆ గొంతు ఇక లేదు. నాన్న అంటే కేవలం ఏటీఎం మిషన్ కాదు, నాన్న అంటే ఒక నమ్మకం. ఆ ఐదుగురు ఆడపిల్లల కోసం తన జీవితాన్ని కొవ్వొత్తిలా కరిగించిన ఆ నాన్న పాదాలకు కన్నీళ్లతో నమస్కరిస్తూ జై హింద్.